అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం కుప్పం. కుప్పం నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరెవరు గెలిచారు, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరు ఎంత మెజార్టీతో గెలిచారో మనం తెలుసుకుందాం. ఇప్పుడు రెండు వేల తొమ్మిది ఎన్నికలు టీడీపీ అభ్యర్థి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎం సుబ్రహ్మణ్య రెడ్డి గారికి నలభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్లు వచ్చాయి. పీఆర్పీ ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి కె రాజేంద్రబాబు గారికి ఐదు వేల మూడు వందల అరవై ఆరు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి ఎన్ఎస్ తులసినాథ్ గారికి రెండు వేల ఒక వంద డెబ్బై ఏడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ టీడీపీ అభ్యర్థి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఆరు వేల అరవై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు టీడీపీ అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారికి లక్ష రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కె చంద్రమౌళి గారికి యాభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఒక ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి కె శ్రీనివాసరావు గారికి రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు రాగా చంద్రబాబు నాయుడు గారికి నలభై ఏడు వేల నూట ఇరవై ఒకటి మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు టీడీపీ అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారికి లక్ష నూట నలభై ఆరు ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కె చంద్రమౌళి గారికి అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఆర్ సురేష్ బాబు గారికి మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు టీడీపీ అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారికి లక్ష ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేఆర్జే భరత్ గారికి డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఏ గోవిందరాజులు గారికి రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది వేల ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. Thank you.